ఇదిగోండి, ఈరోజు goruchikkudu పప్పు, పొడిపప్పు వండి చూపిస్తాను నేను. చూసారా, ఈ విధంగా చక్కగా తరుక్కోవాలి. ఇదిగోండి, చక్కగా సన్నగా ముక్కలు ఇలా ఈ రకంగా తరుక్కోవాలి. goru chikkudu అండి, ఇవి పొడుగ్గా ఉంటాయి కదండి, సన్నగా goru chikkudu అనమాట. ఇదిగోండి పెసరపప్పు. చూసారుగా, మీకు ఏ రకంగా వండాలో ఏంటో అన్నీ వివరించి నేను చెప్తాను మీకు వీడియోలో. ఓకే, ఇదిగోండి goru chikkudu గిన్నెలో వేసాను. ఇవి ఉడకబెట్టాలి నీళ్లు పోసి. ఇదిగోండి ఆల్రెడీ పెసరపప్పు ఈ రకంగా చక్కగా కడిగి శుభ్రం చేసి ఒక మూట కింద కట్టాలండి. ఇవి ఒక క్లాత్లో మంచి క్లాత్ తీసుకుని చక్కగా మూట కింద కట్టేసాము. ఇది చూసారు కదా, ఇందులో వాటర్ పోస్తున్నాను. పోసాం కదండి, వాటర్ పోసేసాము. ఆ వాటర్లో కూడా ఇది ఈ రెండు కలిపి చక్కగా ఉడుకుతాయండి. పెసరపప్పు కూడా చక్కగా మగ్గిపోద్ది. మూట కట్టాం కదా, మీకు చూపిస్తాను అన్ని వివరించి. ఓకే, ఇప్పుడు పొయ్యి మీద పెట్టేస్తాను నేను. చక్కగా రెండు ఉడుకులు రావాలి. అదిగోండి చూసారా, చక్కగా ఉడికిపోతున్నాయి. అదిగోండి పప్పు కూడా చూసారా, చక్కగా ఇది కూడా మగ్గిపోయి ఒదిగిచ్చిందనమాట. ఇందాక ఎంత వేసాము, ఇప్పుడు ఎంత వేసాము చూసారుగా. ఈ విధంగా చక్కగా ఉడికిపోయింది ఇది. ఇదిగోండి చూసారుగా, అవి కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఇవన్నీ చక్కగా తీసేస్తాను. ఆ రకంగా ఉడకబెట్టుకోవాలండి. అదిగోండి goruchikkudu కూర వండుతాకి goruchikkudu పెసరపప్పు పొడిపప్పు వండుతున్నాను కదండి. దానికి కావలసిన తాలింపులు ఇదిగోండి వెల్లుల్లిపాయలు వేసాను, చూసారు కదా. ఇప్పుడు ఇవి కూడా ఉన్నాయి వేసేస్తున్నాము. ఆవాలు, జీలకర్ర, వెండిమిర్చి. చూసారు కదండి, చక్కగా ఈ విధంగా వేపుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం మనం. చూసారుగా, పొడిపప్పు కూర కాబట్టి చక్కగా అన్ని రకాలుగా వేసుకోవాలి మనం.
కరివేపాకు అది కొంచెం జీలకర్ర బాగా తగిలించాలి, వెల్లుల్లిపాయ ఏంటి అయ్యింది. ఇప్పుడు ఇగోండి చక్కగా వాడేసాను. దీంట్లో జల్లె మూకిట్లో ఇవి వేసేస్తున్నాను. చక్కగా వేగిపోయింది కదా, ఇదిగోండి వేగిపోయింది చక్కగా. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకబెట్టేసాను కదా, ఒక క్లాత్లో ఉడకబెట్టేసాను. ఇదిగోనండి దీంట్లో ఇంకా తీయలేదు. ఇదిగోండి చూసారా, ఈ రకంగా ఉంది. బాగా ఎడకోకుండా సమానమైన పదురు వచ్చింది చూసారా. చక్కగా ఇది అది కలుపుకుంటే ఉంటుందండి, సూపర్గా ఉంటుందండి. అయితే ఇప్పుడు మనం ఇదిగోండి మనం సాల్ట్ వేసేస్తున్నాను. చక్కగా ఉడకబెట్టి చాలా బాగుంటుందండి. ఏంటి గోరు చిక్కుడు పప్పు పొడిపప్పు కింద వండుకొని చక్కగా తింటే అంత నెయ్యి వేసుకొని దీంట్లో మళ్ళీ మనం ఇవి కూడా చూసారుగా ఉప్పు తగినంత వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ మనం కావాల్సింటే తర్వాత వేసుకోవచ్చు. చూసారు కదా తగినంత వేసాను ఉప్పు. ఇప్పుడు మనం పసుపు వేస్తున్నానండి. పసుపు వేసుకుందాం, ఎందుకంటే పసుపు నేను బాగానే వేస్తానండి, మీకు ఫస్ట్ నుంచి చెప్తున్నాను కదా. చూసారా ఈ విధంగా చక్కగా, ఎందుకంటే కారం ఇప్పుడే వేయనండి, కారం మళ్ళీ కొంచెం మగ్గిన తర్వాత బాగా లాస్ట్లో వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు కారం వేస్తే గొడ్డు కంపు వచ్చేస్తాయి, అప్పుడే వేసుకోకూడదు. అప్పుడు మళ్ళీ తర్వాత ఇదయ్యాక కొంచెం మగ్గాక అప్పుడు వేసుకుంటే ముక్క పట్టేలాగా మళ్ళీ వేపుకోవచ్చు, అప్పుడు బాగుంటుంది అన్నమాట. అది చూసారా గోరు చిక్కుడు ముద్దపప్పు. ఇందులో కూడా మర్చిపోయింది ఆవకాయ పచ్చడి కూడా చక్కగా వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, మధురాతి మధురంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీరు కూడా అలా ట్రై చేయండి. చూసారుగా ఈ విధంగా చక్కగా వండాను. మళ్ళీ మీకు చూపిస్తాను నేను. అదిగోండి చక్కగా మగ్గింది కదా. ఇప్పుడు మగ్గిన తర్వాత దీని మీదే మళ్ళీ కారం వేసేస్తున్నాను. ఇప్పుడు చక్కగా అదే కింద నుంచి పైకి చక్కగా ఏగిపోద్దండి ఇది. చూసారుగా చక్కగా ఈ రకంగా అటు ఇటు తిప్పితే కింద నుంచి పైకి చక్కగా ఏగిపోద్దండి. మగ్గనియాలి. ఇప్పుడు చక్కగా కారం పడుద్ది, చాలా బాగుంటుంది. మీకు చూపిస్తాను కదండి మళ్ళీ వివరంగా అన్నీ. ఓకే చూసారుగా ఆ రకంగా చక్కగా. ఇదిగోండి గోరు చిక్కుడు పప్పు రెడీ అయిపోయింది. చూసారుగా ఇది పెసరపప్పు వేసాను కదా, మీకు చూపించాను నేను అన్నీ వివరించి. ఓకే ఇంకోండి చూసారా, ఇది ఈ గరిటతో ఇలా తీసి చూడండి, ఇదిగోండి పొడిపప్పు అంటే ఈ రకంగా వండుకోవాలి. అదిగో గరిటకి కూడా అంటుకోకుండా ఇది పొడిపప్పులాగా చేసుకోవాలి. చూసారుగా, ఈ విధంగా ఇందులో నెయ్యి వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్ అది. అదే కాకుండా ఆవకాయ పచ్చడి కూడా దీంట్లో నంచుకుని అంత వేసుకుని నెయ్యి వేసుకు తిన్నారంటే ఇంకా అదిరిపోద్దండి. చూసారుగా, ఈ విధంగా చక్కగా చేసుకోండి. మీరు కూడా అన్నీ వివరించి అన్నీ అర్థంగా చెప్పాను నేను. ఓకే, చక్కగా ఇవి కూడా ఉడికించుకోవాలని చెప్పాను. ఈ ముక్కలు కూడా చక్కగా చూపించానుగా మీకు. పెసరపప్పు అయ్యి ఆ రకంగా వండాను. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి చూసారా పప్పు ఎలా పొడి పొడిలాడిపోతుందో. ఇదిగోండి చక్కగా ఈ రకంగా పొడి పొడిలాడిపోతుంది, చూసారు కదా. గోరు చిక్కుడు పప్పు అండి. అయితే ఇదిగోండి, ఇది అవిసె గింజల పొడి, కారపొడి అనమాట. ఇది ముందర కారపొడితో తింటాను, ఎందుకంటే అది అవిసె గింజల పొడి కదా, మనకి ముందర ఆరోగ్యంగా ఉంటుంది. ఇది వేసుకు తినాలి. ఓకే, ఎప్పుడు ఒక ముద్దలో ఇది తినాలండి, మంచిది. ఫస్ట్ ముద్ద నేతి బీరకాయ పచ్చడి అండి ఇది, అది కూడా చేశాను. నేతి బీరకాయ పచ్చడి అంటే అమ్మడి బీర పచ్చడి, బాగుంటుందండి ఇది కూడా. కొబ్బరి, టమాటా అవి వేసి చేశాను అనమాట. అది కూడా కాంబినేషన్ బాగుంటుంది, చాలా బాగుంటుంది పచ్చడి. కార్తీక మాసంలో ఎక్కువ బాగుందండి. ఇప్పుడు పప్పు గోరుచిక్కుడులోకి వచ్చేద్దాం. పప్పు గోరు చిక్కుడి. ఇంకోండి ఆవకాయ ముక్క, మీకు చెప్పాను కదా ఆవకాయ ముక్క కలుపుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందని. అది ఉట్టుపప్పు కూడా నెయ్యి వేసుకొని చక్కగా ఇదైతే భలే ఉంటుందండి కాంబినేషను. ఇదిగోండి నెయ్యి, అసలు చాలా బాగుంటుందండి. ఆవకాయ వేసుకొని గోరు చిక్కుడుకాయ పప్పు వేసుకొని తింటే ఆ టేస్టే వేరు, చక్కగా ఉంటుంది. వేసండి, చాలా బాగుందండి.
ఇందులో ఆవకాయ ముక్క ఎలా నంచుకుని తింటే చూసారా ముక్క ఎంత గట్టిగా ఉందో. సంవత్సరం అయినా చెక్కు చెదరకుండా పడతానండి నేను. ఇదిగోండి చారు చూసారుగా, చారు కూడా వేసుకుని తింటే ఇది కాంబినేషన్ ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. పప్పు చారు. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.